హలో మచా, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మచా. ఇంకా తెల్లారి తెల్లారితో ఏడైతుంది టైము చూడండి, ఏడు ఏడైతుంది.
So we plan to going to Punganur
Punganur. ఇంకా పుంగనూరు ఎందుకంటే coffee,
coffee, just for coffee.
just for coffee and samosa. ఇంకా సమోసా కోసం పుంగనూరు అంటారు మీరు. ఆడ తిన్నారనుకో బట్టలు చింపుకోవాలి అంతే. ఇంకా చూపిస్తారండి మీకు కూడా. చెప్పు మసూద్ భాయ్, మా వాళ్ళకి బట్టలు చింపుకుంటారు.
Yeah, video చూసేయండి. వీడియో చూసిన తర్వాత మీరు కూడా పోండి, తినండి, కామెంట్లో చెప్పండి.
వెళ్ళండి మచ్చా, చెప్పండి కామెంట్లో మొత్తం రివ్యూ ఇవ్వాల. ఇవ్వలేదనుకో మీరు ఇస్తారు మచ్చా, నాకు తెలుసు, ఇచ్చేయండి. బాయ్, పదాం పదండి. ఇంకా హలో పోదాం. ఎలా ఎలా మన guys రెడీగా ఉన్నారు మచ్చా.
Okay, I have to take the vehicle right now. Yeah, the vehicle is right uh, ready to move.
Hi, ఎంత క్లీనింగ్ అవుతుంది బండి. ఏ డ్రైవర్ క్లీన్ చేయి. ఓకే గైస్, ఇంకా మన ఆవిడైతే క్లీన్ చేసాడు మొత్తం నీట్గా. ఇంకా లోపల ఎవడు రైడు లాస్ట్ ట్రాక్ ఎంపీఎల్ ముందర ఉన్నాడు గాయస్. ఇంకా ఏం పా వీడియో తీయలేదా వ్లాగు? ఇంకా తెల్లారి తెల్లారితో చూపించాలా కాఫీ.
వారే భయ్,
ఏం వ్లాగ్ తీయలేదా లాఫ్ ట్రాక్ ఎంపీఎల్?
చచ్చాలి ఆతుకి పడుంగా
ఇంకా ఏం చూపిస్తా ఉన్నావు నువ్వు నీ ఫ్యాన్స్కి?
నిన్ను
సత్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు?
నీకు ఇస్తున్నా.
ఓకే గాయస్, సబ్స్క్రైబ్ చేయండి వానికి కూడా, పర్లే మన పిల్లోడే. వావ్ వ్యూ మచ్చా, తలాప్కట్ట view.
Har Har Mahadev.
Madanapalle to Chennai highway straight road మచ్చా, భలే ఉంటుంది ఇది.
వీడియో కూడా
పుంగనూరు ఎంట్రన్స్ మచ్చా, వచ్చేసాం ఇంకా పుంగనూరుకి. ఇంకేదో వచ్చేసాం మచ్చా టీ స్టాల్ దగ్గరికి. టీ స్టాల్ ఎక్కడంటే ఇట్లా మదనపల్లి నుంచి వస్తాం మచ్చా. మదనపల్లి నుంచి వచ్చి ఇట్లా పుంగనూరు పోయే దారిలో ఇక్కడ ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఇదే మచ్చా టీ స్టాల్. టీ స్టాల్ లాగా కనిపించదు మీకు, కానీ ఇదే టీ స్టాల్. కట్అవుట్ తీసుకొని కొన్ని నమ్మాలి ఒకసారి. గ్లోబల్ చూపిస్తారండి.
సమోసా సమోసా వచ్చింది మచ్చా. సమోసా సమోసా భలే ఉంటుంది మచ్చా సమోసా, తినండి మీరు కూడా. ఇంకా సమోసా తినేసా మచ్చా. కాఫీ వచ్చింది చూద్దాం, ఏదో సర్ప్రైజ్ అంట మచ్చా, చూద్దాం ఏదో ఏముందో దాంట్లో, ఏమో వేసిస్తున్నాడంట అన్న. Love three sixty.
Single invoice owner, వేరే విఐపి యూజ్ చేశారు. నాలుగు టైర్లు ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి.
ఏంది నీ బాధ, వీడియో తీసుకుంటున్నారా?
టూ ట్వంటీ తిరిగింది.
ఉండరా. త్రీ సిక్స్టీ అంట మచ్చా. అన్న సర్ప్రైజ్ ఇస్తున్నాడు మనకి. మన ఛానల్ పేరు అయితే వేసేసినాడు. ఇంకా సుహేల్ త్రీ సిక్స్టీ అంటే రాదు, కాఫీ ఇంత ఉండేది యాడ వచ్చేది దాంట్లో. సరే మచ్చా కాఫీ తాగుదాం, భలే ఉంటుంది కాఫీ ఇక్కడ, సూపర్. టీ కూడా బాగుంటుంది కానీ కాఫీ ట్రై చేస్తాను. ఇంకా లోపల అంబియన్స్ అంటే ఇదే మచ్చా, ఇట్లుంటుంది లోపల మొత్తం హైజీన్ ఉంటుంది మచ్చా. నేనే ఫైనల్ వచ్చేసాం మచ్చా, అయిపోయింది. పోయి తాగేసి కాఫీ గీఫీ తాగేసి సమోసాలు తినేసి వచ్చేసాం. ఇంకా పోయి ఒక గంట నిద్రపోదాం మచ్చా, తెల్లారుదు లేసాము, అబ్బా నిద్ర వస్తుంది. సరే మచ్చా బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.